Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ ఆయన నిరంతరం సర్వేలు నిర్వహించడం కానీ లేదా నిఘా పెట్టడం కానీ వీటిలో ఎక్స్పర్ట్. అంటే ప్రజాభిప్రాయం ఎట్లా ఉంది, ప్రజలు ఏమనుకుంటున్నారు అని తెలుసుకోవాలన్న కుతూహలం అనుకుంటుంది. సో దాదాపు నాలుగున్నర దశాబ్దాలుగా రాజకీయాల్లో మునిగి తేలుతున్న నాయకుడు కనుక ప్రజల అభిప్రాయం ఎట్లా ఉంది అని తెలుసుకోవడంలో తప్పేం లేదు. అయితే ఇక్కడ మా వాళ్ళు పెట్టినట్టు, మా యూట్యూబ్ స్టూడియోలో పెట్టినట్టుగా సర్వే అనేది ఇది నేను చెప్పేదానికి ఆప్ట్ అవుతుందో కాదో తెలియదు, కానీ నిఘా అంటే కరెక్ట్ ఏమో అనిపిస్తుంది నాకు ఎందుకో. ఎందుకంటే ఆయన తనను తానే నమ్మడు, ఇంకా మిగతా వాళ్ళ సంగతి అయితే అసలే ఘోరం. ఆ పార్టీలోనే అంటే బీఆర్ఎస్ హయాంలోనే, అంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ ఒక్క ఎమ్మెల్యేని కూడా నమ్మే వ్యక్తి కాదు, నమ్మేవాడు కాదు. ముఖ్యమంత్రిగా ఏ మంత్రిని ఎమ్మెల్యేని నమ్మేవాడు కాదు. ప్రతి ఎమ్మెల్యే కూడా సర్వేలెన్స్లో ఉండేవాడు. ఏ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా కలవని పరిస్థితులను ఆయన సృష్టించాడు. ఏ ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు కలిసినా మరుక్షణం హైదరాబాద్ నుంచి వాళ్ళకు ఫోన్ వెళ్ళేది, మీరు ఎందుకు కలుసుకున్నారు అని. ఆయనకు అంతగా ఆ రకమైన అభద్రత ఉండేది. సరే, అది ఎందువల్ల వచ్చింది ఏంటి అనేది మనకు తెలియదు, కానీ ఆయన నిరంతరం ఆ అభద్రతలోనే ఉన్నట్టుగా ఆ ప్రగతి భవన్ చుట్టూ కట్టుకున్న గోడలు, ఆయన పెట్టుకున్న కంచెలు, ఇవన్నీ కూడా మనకు ఒక ఉదాహరణ. సో now the subject ఏంటంటే, ఇప్పుడు వరంగల్ సభ, rajatotsava sabha జరిగింది. సరే, ఎంతమంది వచ్చారు ఏమిటి అనేది ఒక సబ్జెక్ట్. అది ఐదు లక్షల మందా, లేకుంటే ఆరు లక్షల మందా, లేకుంటే బీఆర్ఎస్ వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నట్టుగా పది పది లక్షలు, ఇరవై లక్షలు, సరే వాటెవర్ ఏదైనా కావచ్చు. rajatotsava sabha తర్వాత ఇప్పుడు కేసీఆర్ చేస్తున్న పని ఏంటంటే, ఫామ్ హౌస్లో కూర్చొని మన సభకు వచ్చిన వాళ్ళలో ప్రజల స్పందన ఎట్లా ఉంది, పార్టీ క్యాడర్లో స్పందన ఎట్లా ఉంది, నేను ఎట్లా మాట్లాడాను, నా ప్రసంగం పైన ఏ రకంగా అనుకుంటున్నారు, ఇవన్నీ కూడా ఆయన ఆరాధిస్తున్నాడు. అయితే ఇందులో టోటల్గా అంటే ఈ కేసీఆర్ ఆరాధిస్తున్న ప్రక్రియలో ఆయనకు అందుతున్న ఇన్పుట్స్ ఏంటంటే విచిత్రంగా ఉన్నాయి. ఒకటి కేసీఆర్ కూడా తెలుసు, ఆయన గతంలో ఎప్పుడు కూడా పేపరు చూస్తూ చదువుతూ మాట్లాడిన సందర్భాలు లేవు. ఆయన తనకు తానే సుమోటోగా, అంటే సుమోటోగా అంటే ఇన్ the sense ఆయన స్వయంగా అప్పటికప్పుడే మాటలు పేర్చి కూర్చి వాటిని దట్టించి మాట్లాడగలిగిన కెపాసిటీ ఉన్న నాయకుడు కేసీఆర్. అటువంటి కేసీఆర్ రజతోత్సవ సభలో డయాస్ పైన ఆయన రాసుకొచ్చిన పేపర్లు చదువుతూ మాట్లాడాడు. ఆయన అక్కడే సగం ప్రజలు నీరసపడిపోయారు. అండ్ ఇంకోటి ఏంటంటే పంచ్ లేకపోవడం. కేసీఆర్ అంటే ఏమిటి, పంచులు విసురుతాడు అండ్ చాలా బలమైన ఆయుధాలు సంధిస్తాడు. ఈ ఈ రకమైన అంటే కేసీఆర్ మాటల మాంత్రికుడిగా పేరు ఉన్నందున సహజంగానే అటువంటి అభిప్రాయం ఉంటుంది, జనంలో ఉంటుంది. కానీ ఇక్కడ ఈ రజతోత్సవ సభ విషయానికి వచ్చే వరకు చాలా అస్పష్టంగా లేదా ఏదో ఒక రకమైన అభద్రతా భావం కూడా ఆయన ముఖంలో, ఆయన బాడీ లాంగ్వేజ్లో కూడా కనిపించింది. అలాగే ఆయనలో ఆత్మవిశ్వాసం కూడా లోపించినట్టుగా మనకు కనిపించింది. కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు గురించి ఆ సభలో మాట్లాడకపోవడం అన్న దానిపైన కూడా ప్రజల్లో ఒక చర్చ జరుగుతున్న విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. సో అంటే పార్టీ సభ కనుక వచ్చిన క్యాడర్లో ఏమనుకుంటున్నారు అనేది ఒక ఎంక్వైరీ చేస్తున్నాడు ఆయన. అంటే క్యాడర్ ఏమనుకుంటుంది, అంటే ప్యా పార్టీ క్యాడరు ఏమనుకుంటుంది అండ్ ప్రజలు ఏమనుకుంటున్నారు, సో ఓవరాల్గా అవుట్పుట్ ఏంటి అనేది ఆయన తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఆయనకు మొత్తం నెగిటివ్ ఫీడ్బ్యాక్ వస్తున్నట్టుగా తెలుస్తుంది. సరే, కొంతమంది భజన పరులు లేకపోతే ఈ చిడతల బ్యాచ్ ఏదైతే ఉంటుందో ఆయన చుట్టూ వాళ్ళు చెప్తారు సహజంగానే, అద్భుతం సార్, అమోఘం సార్, మీరు అసలు దుమ్ము లేపి పడేశారు సార్, మీరు అసలు నిజానికి ఇట్లాంటి స్పీచ్ మునుపెన్నడు మనం మేము వినలేదు సార్ అని కూడా చెప్పేవాళ్ళు ఉన్నారు. సరే, అది ఆయన ఆయనను రంజింపజేస్తుండొచ్చు, మనం కాదనడానికి లేదు. చాలామంది నాయకులకు ఆ రకమైన అది ఉంటుంది. అంటే భజన చేసేవాళ్ళు లేకపోతే నాయకుడిని కీర్తించేవాళ్ళు కనుక చుట్టూ ఉంటే, పొగిడేవాళ్ళు ఉంటే ఆ నాయకుడు కూడా బాగా మరింత ఏమంటాము శక్తి పెరుగుతుందన్నమాట నాయకుల్లో. సో కేసీఆర్కు ఆ లక్షణాలు ఉన్నాయి. ఈ భజన పరుల మాటలు వినే మనిషిగా కూడా ఆయన పైన ఆయనకు పేరుంది. భజన పరుల మాటలు విని ఆయన తప్పుదారి పట్టినట్టుగా ఆరోపణలు కూడా ఉన్నాయి. సో now అంటే క్యాడర్ కానీ అట్లాగే ప్రజల్లో కానీ, ప్రజల్లో కేసీఆర్ స్పీచ్ కిక్కునివ్వలేదు నంబర్ వన్. అండ్ పార్టీ క్యాడర్లోనూ ఒక నిరాశ ఎందుకో అలుముకుంది. కేసీఆర్ ఏదో చెప్తాడు అంటే ఇన్ని నెలల తర్వాత బయటకు వస్తున్నాడు, వచ్చాడు కనుక కేసీఆర్ ఇంకా మనకు ఒక పెద్ద ప్రోగ్రాం ఇస్తాడు, మనం ఇంకా వెళ్ళిపోవాల్సిందే ప్రజల ముందుకు, ఆ ప్రజల దగ్గరికి వెళ్ళాలి, పోరాటాలు చేయాలి, ఉద్యమాలు చేయాలి, విప్లవం తీసుకురావాలి, రేవంత్ రెడ్డిని పడగొట్టాలి, ఈ రకమైన పంచులేవో విసురుతాడని అనుకున్నారు. కానీ వాళ్ళంతా నిరాశపడ్డారు. అంటే ఓవైపు ప్రజల్లో అసంతృప్తి, మరోవైపు క్యాడర్లో ఒక నిరాశ. ఇది ఓవరాల్గా ఆయనకు ఇన్పుట్స్ అందినట్టుగా మనకు సమాచారం అందుతోంది. Thank you very much.